Hi friends, welcome to JS TV. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా ఛానల్ను మరియు వీడియోను చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను ఏ వీడియో చేసినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఏ వీడియో కూడా మీరు మిస్ కారు. డిస్క్రిప్షన్లో నా ప్రీవియస్ వీడియోస్ సంబంధించినటువంటి లింక్స్ ఇస్తున్నాను, మీరు చూడండి. Mutual Funds గురించి, లైఫ్ ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్ గురించి చాలా విషయాలు మనం ఇంకా నేను వీడియోస్లో మాట్లాడాను. వాటి నుండి మీరు లింక్స్ ద్వారా చూడండి అనమాట. సో ఈరోజు టాపిక్లోకి వెళ్దాం. ఈరోజు మన Stock Market గురించి మనం మాట్లాడుకుందాం. అసలు ఎంతవరకు లాభం, ఎంతవరకు నష్టం, అసలు ఎన్ని పాయింట్స్లో క్లోజ్ అయిందనే విషయాలు మనం చూద్దాం. ట్రంప్ ఎఫెక్ట్కి ఆల్మోస్ట్ ఆల్ లాస్ట్ వీక్లో మన స్టాక్ మార్కెట్లు టోటల్గా ఇంటర్నేషనల్, నేషనల్ స్టాక్ మార్కెట్లు 20 లక్షల కోట్లు దాదాపు ఇన్వెస్టర్స్ యొక్క సంపద ఆవిరైపోయింది. మొత్తం టారిఫ్స్ అనేసి అన్ని దేశాల మీద మనవాడు ఇంపోర్ట్ ట్యాక్స్ పెంచేసి, సో ఈ దెబ్బకు మొత్తం మార్కెట్స్ అంతా కుదేలైపోయాయి. సో ఉన్నట్టుండి మరి ఏమైందో, ప్రెజర్ ఎక్కువైపోయింది లోకల్గా, అంటే వాళ్ళ దేశంలో కూడా, అమెరికాలో కూడా ప్రజలు నిరసన వ్యక్తం చేయడంతో ఉన్నట్టుండి మనసు మార్చుకొని అన్ని దేశాల మీద టారిఫ్స్ని ఒక 3 నెలల పాటు విధించకుండా సేమ్ యాజ్ యూజువల్గా 10% ఇంపోర్ట్ ట్యాక్స్ అనేది కామన్గా కంటిన్యూ చేస్తూ ఒక్క చైనా మీద మాత్రం టార్గెట్ చేశాడు. సో ఇప్పుడు చైనా అమెరికాకు మధ్యలో చాలా వస్తువులు వాళ్ళ మధ్యలో ట్రేడ్ అవుతుంటాయి, ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్ జరుగుతుంటాయి. సో ఇప్పుడు అది నిజంగా తాత్కాలికం, అది నిలబడేది కాదు. ఎందుకంటే ఇప్పుడు చైనా నుండి అమెరికాకు చాలా ఎలక్ట్రానిక్ గుడ్స్ అనేది చాలా ఎక్స్పోర్ట్ అవుతాయి. సో అలాగే కాదు, గేమ్స్, టాయ్స్, తర్వాత ఇలాంటివన్నీ చైనా నుండి అమెరికాకి వెళ్తుంది. మరి ఇప్పుడు అది జస్ట్ ఊరికే ఏదో భయపడించడానికి ఒక కక్ష సాధింపు చర్యలు లాగానో ఉన్నట్టుంది ఇది చూస్తా అంటే. మరి చైనా కూడా స్పందించి చైనా కూడా ఇంపోర్ట్ ట్యాక్స్ పెంచింది. సో ఇక్కడ నష్టపోయేది ఎవరు అంటే యాక్చువల్గా అమెరికానే నష్టపోతుంది. ఎందుకంటే ఇప్పుడు ముడి సరుకు ఏదైతే ఉందో, రా మెటీరియల్ ఏదైతే ఉందో తక్కువ ఖరీదులో లభ్యమయ్యేది చైనా, మన భారతదేశం యాక్చువల్గా. సో మన మీద కానీ చైనా మీద కానీ ఏదన్నా కానీ ఇలాగా ట్యాక్సెస్ ఇంక్రీజ్ చేస్తే అది ఎఫెక్ట్ అనేది మొత్తం అన్ని దేశాల మీద పడతాయి. సో అందుకు ఇప్పుడు america ఏం భావిస్తుందంటే ఈవెన్ ఐఫోన్స్ అనేది, ఐఫోన్స్ మనకు మీకు తెలియదేం కాదు, america నుంచే వస్తాయి. సో ఎక్కువ ఉత్పత్తి అంటే ఎలక్ట్రానిక్ కూడా ఎలక్ట్రికల్ ఉత్పత్తి ఇక ఇండియాలో ఎక్కువ పెంచుకోవాలని ప్రయత్నము america చేస్తున్నట్లు మనకు సమాచారం అనమాట. సో ట్రంప్ 3 నెలల పాటు టారిఫ్స్ని ఇంటర్నేషనల్లో అన్ని దేశాల మీద ఇంపోర్ట్స్ మీద ఎప్పుడైతే రద్దు చేశాడో ఒక చైనా తప్ప, వెంటనే మార్కెట్, ఇంటర్నేషనల్ మార్కెట్ అనేది నిన్న భారీగా పెరగడం జరిగింది. ఈరోజు మన భారతదేశంలో విపరీతంగా మరి నిఫ్టీ, సెన్సెక్స్, బ్యాంక్ నిఫ్టీ బాగా పాజిటివ్గా క్లోజ్ కావడం జరిగింది. నిఫ్టీ చూసినట్లయితే ప్లస్ 429.40 నమోదయ్యి 22,828.50 దగ్గర క్లోజ్ అయిందనమాట. అలా సెన్సెక్స్ ప్లస్ 1310.11 దగ్గర నమోదై 75,157.26 దగ్గర క్లోజ్ అయింది. బ్యాంకు నిఫ్టీ మనకు ప్లస్ 762.20 దగ్గర నమోదై 51,002.35 దగ్గర క్లోజ్ అయిందనమాట. సో ఇది ఈరోజు Stock Market పరిగెత్తింది ఈరోజు. సో ఖచ్చితంగా మ్యూచువల్ ఫండ్ మీద ఈ ప్రభావం అనేది ఉంటుంది. దీని ఎఫెక్ట్ వల్ల Mutual Funds కొంచెం పెరిగే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో మీ యొక్క ఫండ్స్ చిన్న చిన్నగా రికవరీ బాట పడ్డాయి, మీరేమి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. చాలామంది ఇన్వెస్టర్స్ ఈ 6 నెలల్లో ఎంతో మరి టెన్షన్ పడి ఉండొచ్చు. నిదానంగా రికవరీ అనేది వస్తూ మళ్ళీ నార్మల్కి వస్తూ ప్రాఫిట్స్లోకి వచ్చి భవిష్యత్తులో లాంగ్ టర్మ్లో కూడా మంచి ప్రాఫిట్స్ ఇచ్చే అవకాశం ఉందన్నమాట. సో ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడి ఉంటుంది నేను అనుకుంటున్నాను. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఎవరైనా కానీ మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటే నా మొబైల్ నెంబర్ ఇస్తున్నాను, కాంటాక్ట్ చేయండి. నేను ఖచ్చితంగా మీకు సపోర్ట్ చేస్తాను. Thank you very much. Bye.